Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, విశ్వసించువాడు కలవరపడడు. ఏంటండి? విశ్వసించువాడు కలవరపడడు అంటే ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు కలవరపడరంట. ఈరోజు మీకు ఒక ప్రశ్న, మీరు కలవరపడుతున్నారా? భయపడుతున్నారా? ఎందుకు అంటే ఈ ప్రశ్న వేశాను అంటే, మీరు కలవరపడుతున్నారు, భయపడుతున్నారు అంటే మీరు దేవుని యందు విశ్వాసం ఇంకా ఉంచట్లేదని అర్థం చేసుకోవాలి. విశ్వాసం ఉంచువారంట ఎన్నటికీ కలవర పడరు. దేవుడే సెలవిస్తున్నాడు ఏమని అంటే, మీ హృదయములను కలవరపడనీయకుడి అని ప్రభువే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్నాడు. మన హృదయాన్ని మనం కలవరపరచుకోకూడదు. ఎందుకంటే విశ్వసించువాడు, దేవుని యందు నమ్మిక ఉంచువాడు కలవరపడడు. నీకు నాకు అసాధ్యం అన్న కార్యాలను సైతం సాధ్యపరిచే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు నీ జీవితంలో ఈ కార్యం జరగదు, ఇది అసాధ్యం అని కలవరపడుతున్నావేమో, లేకపోతే నేను అనుకున్నట్ల నా బ్రతుకు ఉండదు, ఇక పైన ఉండదు అని బెంగపడుతున్నావేమో, నా కుటుంబం నాకు దూరం అయిపోయిద్ది అని కలవరపడుతున్నావేమో, నా కష్టాలు తీరవు అని కలవర చెందుతున్నావేమో, లేకపోతే నా ఆశలు దేవుడు నెరవేర్చడేమో అని కలవరపడుతున్నావేమో, చింతిస్తున్నావేమో. ఒక్కసారి ఆలోచించు. నీవు కలవరపడుతున్నావంటే తగినంత దేవునికి విశ్వాసం ఉంచట్లేదు. దేవుడు అంటున్నాడు బైబిల్లో ఒక చోట ఏమని అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అంటున్నాడు. నువ్వు నమ్మితేనే కదా దేవుని ద్వారా సాధ్యపరుచుకుంటావు, సమస్తము సాధ్యపరుచుకుంటావు. నువ్వు నమ్మకుండా కలవరపడుతూ ఉంటే తద్వారా దేవుని నుంచి కార్యాలను ఎలా చూడగలుగుతావు? ఒక్కసారి ఆలోచించు. సమయమందు నీకున్న కష్టాలు నిజమే, నీకున్న అవసరతలు నిజమే. నీ కష్టాలు, నీ అవసరతలు, నీ ఆశలు నెరవేర్చగల దేవుణ్ణి పట్టుకో. దేవుని యందు విశ్వాసముంచు, కలవరపడకు, భయపడక ప్రభు యందు విశ్వాసముంచి తద్వారా దేవుడిచ్చే జవాబు పొందుకోవడానికి ప్రయత్నించు. అదే దేవుడి సమయమందు మన నుంచి ఆశిస్తున్నాడు. మనం కలవరపడేవారిగా, భయపడేవారిగా కాదు, కానీ ప్రతి పరిస్థితుల్లో ప్రభు మీద ఆధారపడి ప్రభు ఇచ్చు సహాయాన్ని పొందుకొని దేవుని ద్వారా జయ జీవితం పొం జీవించాలని ప్రభు ఆశిస్తున్నాడు. కాబట్టి ఇక మీదట విశ్వసించు, కలవరపడవద్దు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.